ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఆరబోసుకోవడానికి కల్లాలు లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పండించిన పంటను ఆరబెట్టడానికి రోడ్లపై పోయడంతో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతో మంది వాహనదారులు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం శిలాజీనగర్, టేకుల తండా గ్రామాల ప్రజలు వరి ధాన్యం ఆరబెట్టుకోవడానికి కల్లాలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటూ రోడ్డుపై ఆందోళనకు దిగారు. రోడ్లపై ధాన్యం ఆరబోయడం ద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు సూచిస్తున్నారని తెలిపారు. ధాన్యం ఆరబెట్టుకోవడానికి ప్రభుత్వం కల్లాలను ఏర్పాటు చేస్తే రోడ్లపైన ధాన్యం ఆరబోసే పరిస్థితి ఉండదన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ధాన్యం ఆరబెట్టుకోవడానికి కల్లాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రోడ్లపై ధాన్యం ఆరబోయడం ద్వారా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుని ప్రాణాలు కోల్పోయిన వారు ఎందరో ఉన్నారని గుర్తు చేశారు. పండించిన పంటను కాపాడుకోవడానికి ప్రభుత్వం స్పందించి కల్లాలు ఏర్పాటు చేయాలని ముక్తకంఠంతో వేడుకున్నారు.
శ్రీనివాసు, మా సిరాజ్ నగర్ టేకుల తండా. మాకు రోడ్డు మీద వడ్లు పోసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నది, కళ్ళం లేక. ప్రభుత్వము కళ్ళం ఏర్పాటు చేయాలని మనసారా కోరుతున్నాము. నిన్నగాక మొన్న చిన్న ఇన్సిడెంట్ జరిగి ఒకరికి చాలా పెద్ద పెద్ద గాయాలైనాయి. మా రైతులందరికీ చాలా చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి పంటకు చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకొని మాకు ఇంత కళ్ళం ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము. మాకు ఎలాంటి ధీమా లేకుండా నడి రోడ్ల మీద దిక్కు లేక ఎండల ఆరోగ్యాలు క్షీణించి హాస్పిటల్ పాలు అవుతున్నాము. దయచేసి మాకు ఇంత కళ్ళం ఏర్పాటు చేయాలని అధికారులకు, ప్రభుత్వానికి కోరుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు భాస్కర్, శిలాజీనగర్ గ్రామం మాది. మాకు వచ్చేసి విలేజ్ నుంచి వడ్లు ఎండపోసుకోవాలంటే మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఏదైనా ప్రాబ్లం అయితే మొన్న రీసెంట్గా ఒకటి యాక్సిడెంట్ అయింది, ఆటో బోల్తా పడ్డది. అదంతా మాకే భయం అవుతుంది, మా మీద పడుతుంది మాకే భయం అవుతుంది. మేము ప్రభుత్వం మీకు కోరుకునేది ఒకటే, మాకు ఇంటింటికి కల్లాలు ఏర్పాటు చేయాలని మేము ఒకటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాకు కంపల్సరీ ఏర్పాటు చేయాలి సార్. మా దాంట్లో మేము రోడ్డు మీద రాకుండా మేము అటు నుంచి అటే మేము తండలా అటే ఎండ పెట్టుకుంటాము, అటు నుంచి అటే కాంట పెట్టుకుంటామని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.